ఠాణేలంకలో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మోకా సత్యబాబు చేతుల మీదుగా జ్ఞాన మందిరం ఆవిష్కరణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఠాణేలంకలో బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి చేసి జ్ఞాన మందిరం ఆవిష్కరించి అంబేద్కర్ ని గజమాలతో సత్కరించారు.
సంబుద్ధస్స. నమో తస్స భగవతామి. ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి ధమ్మం.
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అవ్వడం జరిగింది. మీ అభిమానానికి, ఆత్మీయతకు నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పక్కనే బోయింగే టైఫాయిడ్ కోర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందరం కలిసి పిల్లల్ని, సమాజాన్ని పైకి తీసుకురావడానికి మీరందరూ కూడా ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. తర్వాత మనందరూ ఒక ఆలోచన చేయాలి. ఏంటంటే యాక్చువల్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ నెల, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు. ఏప్రిల్ నెల అయిపోయింది, మే నెల కూడా అయిపోయింది, జూన్ నెల ఇంకా అంబేద్కర్ జయంతులు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక మనిషి చనిపోయిన అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత, ఒక మనిషి పుట్టిన నూట ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత నెలల తరబడి ఆయన యొక్క జయంతోత్సవాలు ప్రజలు దేశమంతటా ప్రపంచమంతటా జరుపుకుంటూ ఉన్నారంటే ఆయన ఎంత గొప్పవాడు అనేటువంటిది మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రపంచాన్ని జయించినటువంటి ఒక వీరుడికి మనందరం కూడా వారసులమైనందుకు చాలా గర్వపడాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు. యాక్చువల్ ఆ పాంప్లెట్ కూడా నాకు బాగా నచ్చింది. ఏమన్నారంటే దాంట్లో అంబేద్కర్ జ్ఞాన మందిరం ఆవిష్కరణ అని. అంబేద్కర్ దేనికి సింబల్ అంటే నాలెడ్జ్కి సింబల్ అంబేద్కర్, విజ్ఞానానికి సింబల్. ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్కి సింబల్. సాధారణంగా ప్రపంచంలో ఒక వ్యక్తి ఏమి యుద్ధం చేయకుండా, ఒక రక్తపు బొట్టు కూడా చిందించకుండా ఇన్ని కోట్ల మంది ప్రజల యొక్క జీవితాల్ని కంప్లీట్గా మార్చివేయగలిగాడంటే ఆ మనిషికి ఎంత శక్తి ఉండాలో మనం ఆలోచన చేయాలి. ద్వారా మన జీవితాన్ని మార్చుకోవాలి.
మన పిల్లల్ని పెద్ద పెద్ద ఆ, తయారయ్యారంటే అది కేవలం విద్య ద్వారా అంటే మనం మన పిల్లల్ని బాగా చదివించాలి.